హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో వైరల్ పే యూజర్స్కి, సబ్స్క్రైబర్స్కి, వైరల్ పేలో కాబోయే పదివేల మంది పార్ట్నర్స్కి, ఈకో పార్ట్నర్స్కి, రెండు వేల మంది కోకో పార్ట్నర్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మీరు చూశారు, మనం ఒక అనౌన్స్మెంట్ చేశాము రిలేటెడ్ టు జాబ్స్. అదేంటి అని అంటే, ఒక ఇద్దరికి, మన అసోసియేట్ పార్ట్నర్ అయిన సుమా గారికి, అదేవిధంగా మన ఖాన్, వైరల్ పే ఖాన్, సో ఖాన్ గారికి, ఇద్దరికి కూడా మనం so viral pay task force అనేటువంటి టీంలోకి వాళ్ళిద్దరిని తీసుకోవడం జరిగింది. ఏ విధంగా తీసుకున్నాము అని అంటే, వాళ్ళ యొక్క commitment, dedication, consistency, persistency, main ముఖ్యంగా క్రమశిక్షణ, డిసిప్లిన్. సో దాంతో ఇవి వాళ్ళ క్వాలిటీస్ అండి. వాళ్ళు ఏదో డిగ్రీలు చదివారు, పీజీలు చదివారు, పిహెచ్డీలు చదివారని కాదు, ఓకేనా? ఆ క్వాలిటీస్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో, సో సంస్థకి కావలసినటువంటి అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకే వాళ్ళని వైరల్ పే టాస్క్ ఫోర్స్ టీంలోకి వాళ్ళని తీసుకున్నాం. సో వాళ్ళ రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అవన్నీ కూడా మీకు తొందరలోనే తెలుస్తాయి. ఇక్కడ వైరల్ పేలో ఎటువంటి రికమెండేషన్లు, రెఫరెన్స్ లెటర్స్ ఏమీ ఉండవండి. ఎవరైతే ఖచ్చితంగా ఈ క్వాలిటీస్తో పనిచేస్తారో వాళ్ళని ఆటోమేటిక్గా వెతుక్కుంటూ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి, ఓకేనా? సో అన్ని కంపెనీల్లో డబ్బులు పెట్టినా సరే ఏమీ రావు. వైరల్ పేలో కేవలం నేను ఇందాక చెప్పినటువంటి క్వాలిటీస్తో ఉంటే ఆటోమేటిక్గా జాబ్స్ వస్తాయి. సో మన కంపెనీ ఈ రోజు startup, so down the line next one two ఇయర్స్లో మన కంపెనీ ఏ స్టేజ్లో ఉండబోతుంది అనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రోజుకి ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకుండా, సో కేవలం పదే పది నిమిషాల టైంలో మనం ఎంత ఎర్న్ చేస్తున్నామో ప్రతిరోజు నైట్ పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మీకు మన వాట్సాప్ గ్రూప్స్ అన్నింటిలో కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఓకే, సో thank you అండి. సో మెయిన్ ముఖ్యంగా మనం క్రమశిక్షణ అనేది చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తాం. మన దగ్గర ఉన్నటువంటి యూజర్స్ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు ఏంటి, ఓకే, నా సబ్జెక్ట్ లేకపోతే నేర్పిస్తాం. ఓకే, డబ్బు ఎలా సంపాదించుకోవాలనేది కూడా మేము ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి చూపిస్తున్నాం. కానీ క్రమశిక్షణ అనేది మేము నేర్పించలేమండి, మా వల్ల కాదు. సో మీరే క్రమశిక్షణ నేర్చుకోండి. సో అది కూడా అలవాటు చేయాలి అని అంటే ఖచ్చితంగా అలవాటు చేస్తాం. కొంతమంది ఫ్యూచర్లో అది అర్థమవుతుంది. ఇంకా సో అదేవిధంగా నిన్న ఒక వీడియో పెట్టాం కదా, వైరల్ పేలో మన వైరల్ పే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి ఎంఎస్ఆర్ గారు వైరల్ పే సౌజన్యంతో, అదేవిధంగా వారి ఆధ్వర్యంలో వారికి ఉన్నటువంటి హోమ్ స్టేస్, అదేవిధంగా హోటల్స్, అదేవిధంగా రిసార్ట్స్, అరుణాచలంలో ఉన్నటువంటి హోటల్స్, రిసార్ట్స్, రూమ్స్, వీటిల్లో అయ్యప్ప స్వాములకి, అయ్యప్ప మాల వేసుకున్నటువంటి స్వాములకి జనవరి పద్నాలుగో తారీఖు జ్యోతి అయ్యేంత వరకు కూడా మనం రూమ్స్ అనేది కొన్ని రూమ్స్ మనకున్న వాటిల్లో ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఫ్రెష్ అప్ అవడానికి లేదా కొంతసేపు రెస్ట్ తీసుకోవడానికి. ఎందుకంటే స్వాములందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉంటారు అక్కడ రోడ్ల మీదే స్నానాలు చేయడం. సో అదంతా చాలా ఇబ్బందిగా ఉంటది. సో వాటన్నిటిని చూసే మన executive director, viral pay executive director అయిన ఎంఎస్ఆర్ గారు ఇటువంటి డెసిషన్ తీసుకున్నారు. దానికి వైరల్ పే కూడా సహాయ సహకారాలన్నీ అందిస్తుందండి. సో సమాజ సేవలో కూడా ఫ్యూచర్లో వైరల్ పే అనేది ముందుంటది. వైరల్ పేతో మాతో ట్రావెల్ చేసేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో ఇది వైరల్ పే యొక్క రెస్పాన్సిబిలిటీ. ఓకేనా? Thank you team. Me Narasimha Reddy signing off.